Family members అందరికీ నమస్కారము. 3 మే 2024వ రోజున మన శివసాయి కంపెనీ యొక్క సీనియర్ డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు మరియు జూనియర్ డైరెక్టర్ శ్రీలక్ష్మి మేడం గారు, డిఎస్ డి కొండ కళ్యాణి మేడం గారు, ఏడిఎస్ బత్తిని రాణి గారు, ఎంఎస్ మీనాకుమారి గారు, విఎస్ మాచర్ల ప్రేమలత గారు, విఎస్ మాచర్ల సుమలత గారు, జేఎంఎస్ చిట్టి పుష్పలత గారు, ఎస్ఎంఎస్ మెడిపల్లి జ్యోత్స్న గారు, RD members and group members Karimnagar, Kokkarakunta, Rekurthi, Bhupalapatnam నందు ఫీల్డ్ వర్క్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా డైరెక్టర్ కమలా మేడం గారు కొత్త సభ్యులకు మన కంపెనీ యొక్క సబ్జెక్టును ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ కంపెనీలో చేరడం ద్వారా పొందే లాభాలను గురించి వివరించి చెప్పడం జరిగింది. ఈ ఫీల్డ్ వర్క్లో భాగంగా సభ్యులకి క్యాలెండర్ యొక్క డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. సో ఇదండి కరీంనగర్లో జరిగినటువంటి field work. Thank you, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.